శివరాత్రి పండుగ పొద్దు జాగరణ ఉండాలా?
అంటే రేయంతా మేల్కొని ఉండాలా?
శభాష్!
ఇది మీరంతా మేల్కుంటారా?
ఏ, మేలుకొనే ఉంటాము.
నువ్వు ఇంట్లోనే ఉంటావా?
ఏయ్, పొగల్లో పోతాం కదా.
మరి ఎక్కడ?
నందికి.
ఏంటికా?
ఏ, సన్న వాళ్ళకి, పేద వాళ్ళకి, పేద సాదా వాళ్ళకి దాన ధర్మాలు చేస్తాము. అన్న సంతర్పణలు కూడా పెడతాము కదా.
నందిలో అన్న సంతర్పణ పెట్టించేది మీరేనా?
ఏ, నేనే.
నువ్వేనా?
నిజమురా.
మరి నువ్వే రెండేళ్ళు ఆవిడ ఆకెత్తుకొని లైన్లో ఉంటివి.
వాడు.
అయ్యో, అయ్యా, ఏమో చేస్తాడు, ఈ రొమ్మును పెట్టుకొని పోతాడు అక్కడ. ఏం పో కాశారము, ఎట్లా కాశారం వచ్చింది నాక?
శభాష్!
అంటే శివరాత్రి పండుగ కూడా అన్న సంతర్పణలు పెడతారు.
ఏ, పెట్టేదే.
ఎట్లా బాగా పెట్టాపు స్వామి, రెండేళ్ళు ఆవిడ గ్యాప్ ముందు స్వామి.
ఏ?
ఆకు లేకుండా అయిపోయి నా ఎక్కడ తింటి.
కోడికి పెట్టివా? ఏ,
ఆయన ఊరికే అలాగే నీకే నాకు అలాగే విడిచిపెట్టు ఊరికే. చెప్పులు కూడా ఎవరో దొంగలించిపోయిరా.
ఏమి? ఏమి?
పోలీసు వాళ్ళు చెప్పులు వేసుకొని వెళ్ళొచ్చేసి.
మూసుకో.
వాళ్ళు ఆటోతో కొంచెం పీకిపోయింది గ్యాప్ చెప్పులకు రెండు ఇడిచి. ఆయన ఊరికే నీకు నాకు అలాగే.
దేని పని?
ఆయన, అబ్బా, అంటే మీ ఇంటి దేవుడు శివుడు.
శభాష్, శభాష్.
శివుడు.
పొద్దు పుట్టిన, పొద్దు మునిగిన శివదేవుని మాత్రమే కొలవాలా. నా ఓలగుండ పరిపట్టమని ఎప్పుడైనా కూడా గోవింద అంటే గొంతుగా హేహేదే.
అది.
నారాయణ అంటే నాలుకలకు వస్తుంది. అంతకు మించి వస్తే మెడకాయ తీసేసి నా ఊరేకల్లో గుమ్మాన్ని కడతా.
అట్లయితే మీ ఇంటి దేవుడు శివుడు అన్నమాట.
శభాష్, శభాష్.
ఇలా మీ ఇంటి దేవుడిని కొలుస్తాము, నాకేం తెలుసు, కొత్తగా వచ్చిన పుణ్యవాడు.
తలారి.
అప్పా.
అయితే నాకుండే భూములు, నాకుండే ఆస్తులు ఏమన్నా తెలిసి ఉన్నాయా?
నాకేం తెలుసు, నీ భూములు ఏడుండయా?
తెలుపు ఆలకించమరా.